హాయ్, హలో, నమస్తే. నేను మీ Sreemani. Welcome back to Sree Pearls. ఒక చిన్న వీడియో అయితే చేసుకుందామండి. చాలా చిన్న video, five minutes ten minutes కంటే ఎక్కువైతే ఉండదు. సో ఒక ఎన్ని ఒక ఫైవ్ టు సిక్స్ ఐటమ్స్ అయితే చూపించుకుందాము. సో నేను పెట్టుకున్న జుంకాస్తో స్టార్ట్ చేస్తాను. ఈ జుంకాస్ అయితే టూ కలర్స్ అయితే అవైలబిలిటీ ఉన్నాయి. టూ కలర్స్ కూడా నీట్గా చాలా బాగుందనమాట. విత్ మనకి మొసనైడ్ లుక్ అయితే ఉంటుంది కంప్లీట్గా. ఒకసారి చూడండి, సెంటర్లో మనకి గోల్డెన్ పాలిష్ అయితే వస్తుంది. సెంటర్లో మాత్రం యాంటిక్ ఫినిష్లో ఇట్లా డిజైన్ అయితే ఇచ్చేసారు. సో చాలా బాగుంది. కింద లైట్ గ్రీన్ కలర్, పిస్తా గ్రీన్ అయితే ఇవ్వడం జరిగింది. సో నేను పెట్టుకున్న జుంకా అయితే సేమ్ అనమాట అదే. సో లుక్ వైజ్గా సూపర్ డూపర్ అయితే ఉంది పీసు. కావాలి అనుకునే వాళ్ళు ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. బాగుందా పీసు? సో పైన అయితే డార్క్ బాటిల్ గ్రీన్ అయితే ఇచ్చేసారు. ఇది ప్రైస్ ఎంత అంటే ఆల్రెడీ మీకు తెలుసు, నేను చెప్పవసరం లేదు. ఎంత చెప్పండి, ఆల్రెడీ చెప్పేస్తున్నారు. సో సెవెన్ డబల్ నైన్ అండి ప్రైస్ అయితే, సెవెన్ డబల్ నైన్. కావాలి అనుకునే వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి, సెవెన్ డబల్ నైన్. సో ఇది, సో ఇందులో మీకు ఓకే కనిపించిందిగా. దీంట్లో పర్పుల్ కూడా ఉంది, పర్పుల్ చూపిస్తాను. పర్పుల్ కూడా సూపర్ ఉందండి. సో మీకు కలర్ కాంబినేషన్ ఏది మంచిగా అనిపిస్తుంది అయితే ఆర్డర్ చేసుకోండి. రెండు కూడా సూపర్ ఉన్నాయి కలర్స్. ఇది మనకి సెవెన్ డబల్ నైన్ పడుతుంది. మీడియం మీడియం సైజ్ అయితే ఉంది పీసు. లుక్ అయితే మాత్రం అదిరిపోయింది, చాలా బాగుంది. సో నచ్చిందా? నచ్చితే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అలాగే అంతకు ముందు వచ్చిందండి మీకు మంచి టూ కలర్ కాంబినేషన్స్ అయితే వచ్చింది ఈ డిజైన్లో, చూసారా? సో ఇది కొంచెం హ్యాంగింగ్ మోడల్ అయితే వచ్చింది బాటిల్ గ్రీన్లో. ప్రైస్ ఎంత అనుకుంటున్నారు? ఇది కూడా మీకు ప్రైస్ తెలుసు, నేను చెప్పవసరం లేదు. ప్రైస్ థౌజండ్ డబల్ నైన్ అండి. కావాలి అనుకునే వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి, థౌజండ్ డబల్ నైన్. సో కొద్దిగా హ్యాంగింగ్ అయితే ఎక్కువగానే వస్తుంది. అంటే నేను ఒక్కసారి ఇట్లా పెట్టుకొని అయితే చూపిస్తాను, ఇలా వస్తుంది. సో పార్టీ వేర్ ఐటమే, ఎవరికి నచ్చిందో చూడండి. స్టోన్ కూడా క్వాలిటీ, ఇక్కడ కార్వింగ్ స్టోన్ అయితే ఒక్కసారి చూసుకోండి. కంప్లీట్గా మొజనైట్ స్టోను, బ్యాక్ ఇట్లా పుష్ బ్యాక్ వస్తుంది, మెహందీ ఫినిష్. ఓకే, ఇంకా వన్ మోర్ బ్యూటిఫుల్ డిజైను, ఎంత బాగుందంటే వావ్, ఇది కూడా మొజనైడ్ స్టోన్లో వచ్చిన డబ్లెట్ స్టోన్ ఇయర్ టాప్స్ అండి. ఇయర్ టాప్స్ మనకి ఎప్పుడు కూడా కొద్దిగా ఇట్లా క్లాసీ లుక్ ఉన్నాయనుకోండి, ఆ అందమే వేరుంటుంది. ఇది కూడా మెహందీ ఫినిష్లోనే వస్తుంది. టూ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి దీంట్లోని, బాటిల్ గ్రీను అట్లా బేబీ పింక్. సో మీరు చూడవసరం లేదు, ఇట్లాంటి పీసెస్ వచ్చినాయి అనుకోండి ఇమీడియట్గా ఆర్డర్ ప్లేస్ చేసుకోవడమే మన తర్వాత. ఎందుకంటే ఇలాంటి డిజైన్స్ రెగ్యులర్గా అయితే రావు కాబట్టి మనం వచ్చినప్పుడు ఆర్డర్ చేసేసుకోవాలి. ఒక్కొక్కసారి మనకి కావాల్సినప్పుడు ఆ పీసెస్ దొరకవు, అందుకని మీకు చెప్తున్నా. ఎంత అంటే thirteen double nine, thirteen double nine free shipping అండి. Thirteen double nine free shipping. ఎవరికైతే కావాలనుకుంటున్నారో వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఎందుకు దీనికి ఇంత ప్రైజు అనుకోవచ్చు, ఆ స్టోన్ క్వాలిటీ కానీ అన్నీ కొద్దిగా ప్రైజింగ్ అయితే అలా ఉంటుంది అనమాట. అబ్బా వావ్, బాటిల్ గ్రీన్ అండి. ఒక్కసారి చూడండి, ఆ స్టోన్ గ్రీన్ స్టోన్ మీద ఆ గోల్డెన్ కలర్ డిజైన్ వచ్చి దాని మీద మళ్ళీ మొజాయిన్ స్టోన్ రావడం ఇంత నీట్గా ఉంటుంది. ఇది ఒక్కటి పెట్టుకోండి ఇట్లా ఎంత గ్రాండ్ లుక్ ఉంటుందో. సో మీరు పెట్టుకునే డ్రెస్సింగ్ బట్టి కూడా దీని లుక్ అనేది మారిపోతుంది. సో అదే కాదు, ఇన్ని ఇంకా ఒక్క బ్లాక్ బీడ్స్ అయితే చూపిస్తాను. ఆ బ్లాక్ బీడ్స్లో ఇది అంతకుముందు చాలా రోజుల క్రిందట వచ్చిన డిజైన్ అండి, కానీ మళ్ళీ ఇప్పుడు రీస్టాక్ అయింది, చాలా కాలం తర్వాత రీస్టాక్ అయింది. ఈ డిజైన్ కూడా మోస్ట్లీ అందరికీ నచ్చుతుంది. ఈ డిజైన్ ఎప్పుడు ఎవర్ గ్రీన్ అనమాట. కొద్ది చూడండి, పచ్చలు కెంపులు ఎట్లా ఎవర్ గ్రీను, ఇది కూడా చిన్న కాసు డిజైన్ లాగా వచ్చేసి పైన బొట్టుమాల లాగా వస్తుంది బ్లాక్ బీడ్స్. ఎప్పుడు వేసుకున్నా ఇది చాలా నిండుగా ఉంటుంది. సెవెన్ ఫిఫ్టీ పడుతుంది ప్రైస్ అయితే. సో కావాల్సిన వాళ్ళు ఒక్క స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి, నేను ప్రైస్ కూడా పెట్టేస్తాను. Seven double nine but seven fifty అయితే వస్తుంది. కంప్లీట్ మేకింగ్ ఐటమ్ ఇది. ఒక్కసారి పెట్టుకొని చూపిస్తాను ఎక్కడి వరకు వస్తుంది అనేది. చూడండి, ఇట్లా ఇలా వస్తుంది పీస్. నచ్చిందా? నచ్చితే మాత్రం ఒక్క లైక్ చేసేసేయండి. ఒక ఇంకొక మంచి డిజైన్ ఒకటి చూపిస్తాను. ఈ డిజైన్ కూడా సూపర్ అనమాట. ఎట్లా పెట్టింది, డైమండ్ ఫినిష్లోని ఒక సూపర్ డూపర్ నెక్ సెట్ అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. పికాక్ డిజైన్లో వచ్చింది, ఒకసారి చూడండి. ఇందులో కూడా టూ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. సో డిజైన్ కొద్దిగా ఎలిగెంట్ లుక్ ఉంటుంది, చాలా బాగుంది పీసు. ఇట్లా వచ్చేస్తుంది. సో ఈ పీసు కాస్ట్ ఎంత అంటే మీకు ఇది మంచి ఆఫర్ ప్రైస్లో ఇద్దాం అనుకుంటున్నా. సో ఎంతో తెలుసా, టూ టూ ఫిఫ్టీ అండి. టూ ఫోర్ డబల్ నైన్ ఉంది, but two two fifty free shipping.
So two two fifty free shipping అండి. కావాలి అనుకునే వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. Only two two fifty free shipping. Just ఇట్లా పెట్టుకుంటాను చూడండి, ఇక్కడ ఇట్లా గ్రాండ్గా వస్తుంది లుక్ అయితే. బాగుందా? బాగుంటే ఒక లైక్ చేసేసేయండి. అలాగే దీంట్లో గ్రీన్ కూడా ఉంది, గ్రీన్ ఒక్కసారి చూపిస్తాను. మీకు ఏ కలర్ నచ్చితే కలర్ ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. చూసారా, మంచి గ్రీన్, బాటిల్ గ్రీన్లో విత్ బ్యాక్ బ్యాక్ చైన్ కూడా వచ్చేస్తుంది. ఇయర్ టాప్స్ చూడండి, ఓకే ఇలా వచ్చేస్తుంది. వావ్, చాలా బాగుంది కదా. ఒక్కటి పెట్టుకుంటే చాలు అనమాట. ఇట్లాంటి సెట్స్ మనకి ఒక్కటి కాదు రెండు కాదండి, నెంబర్ ఆఫ్ సెట్స్, మంచి మంచి సెట్స్ వచ్చేస్తున్నాయి అసలు పీసెస్. ఇంకొక పీస్ ఒక్కటి వచ్చిందండి. ఇది ఎన్ని పీసులు వచ్చినాయో తెలియదు. మొన్న థౌజండ్ డబల్ నైన్లో ఒక పీసు వచ్చింది కదా, అలాంటిదే, బట్ ఇది వితౌట్ గాడ్ మోటివ్ అనమాట. సో సూపర్ అయితే ఉంది. ఇమీడియట్గా అయితే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి, ఎందుకంటే ఇది without god motif, without god motif. So piece వెంటనే స్టాక్ అవుట్ అయిపోతుందండి. ప్రైస్ కూడా మనకి చాలా తక్కువ ప్రైస్లో వచ్చింది. ఇది కూడా సేమ్ లెవెన్ డబల్ నైన్. మొన్న వచ్చింది ఎంత వచ్చింది? Thousand double nine. ఇది లెవెన్ డబల్ నైన్లో వచ్చింది. సో కావాలి అనుకునే వాళ్ళు ఇమీడియట్గా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. లుక్ ఒక్కసారి చూడండి, అల్టిమేట్ ఉంది. మంచి యాంటిక్ ఫినిష్లో సూపర్ డూపర్ పీస్. నచ్చిందా? నచ్చితే ఇంకెందుకు ఆలస్యం, వెంటనే ఇమీడియట్గా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. సో ఎవరికి కావాలనుకుంటున్నారు, ఇది ఆఫర్ ప్రైస్ కంటే మంచిగా ఉందండి. అంటే కొత్త పీస్ అయినా ఇది అసలు ఇమీడియట్గా ఈ ప్రైస్ చూస్తేనే సగం తీసుకోవాలనిపిస్తుంది. దట్టు ప్రైస్తో పాటు ఐటెం కూడా బాగుంది కాబట్టి ఇంకా తీసుకోవాలనిపిస్తుంది కదా. సో అలాంటిదే ఇంకొక super duper moissanite stone set ఒకటి చూపిస్తాను. ఇదైతే తప్పక తీసుకోవాల్సిందేనండి, ఎందుకంటే ఇది అంత అల్టిమేట్ పీసు. ఇది చూసిన వాళ్ళు మనసు అయితే ఆగదనమాట. అంత క్వాలిటీ వైజ్గా స్టోన్ కానీ అంత మొజనైడ్ స్టోన్ అనమాట. చాలా బాగుంటుంది లుక్ అయితే మాత్రం. సో ఇది దీనికి వచ్చిన ఇయర్ టాప్స్ ఇట్లా సన్నగా స్లీక్ డిజైన్ ఇచ్చాడు అనమాట. అంతా చూడండి లుక్ ఒక్కసారి చూసుకోండి, కంప్లీట్ మొజనైడ్ స్టోన్. ఈ పీస్ అయితే మీకు షార్ట్ వీడియో కూడా ఉంది, ఒక్కసారి చూడండి. ఇదైతే మాత్రం పెట్టుకొని చూపించాలి, ఎందుకు అంటే ఇలాంటి పీసెస్ కనీసం పెట్టుకుంటే మీకు లుక్ ఎలా ఉంటుందనే ఐడియా అయితే వస్తుంది కదా.
సో శారీ మీద అయితే మీకు దీని లుక్ కరెక్ట్గా అర్థమవుతుంది. సో డ్రెస్ అయితే కొంచెము అర్థం కాదనమాట. సో ఇయర్ టాప్స్ కూడా ఇలా క్యూట్గా నీట్గా మీకు ఇయర్ టాప్స్ కూడా చూడండి, పెట్టుకున్నామా లేదా అన్నట్టు చాలా సింపుల్ డిజైన్ బాగుంది కదా. నచ్చిన వాళ్ళు తప్పకుండా లైక్ అయితే చేయడం మర్చిపోవద్దు. అలాగే మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా రిఫర్ చేయండి. సో లైవ్ అనేది మేబీ రేపు అట్లా చేసుకుందాము. లైవ్ చేయాలా వద్దా అనేది ఈవినింగ్ డిసైడ్ చేస్తాను. ఓకే, ఈ పీస్ అండి, ఇది కొంచెము ఇట్లాంటి పీసెస్ కొంచెం ప్రైస్ అయితే ఉంటాయి. సో ఏ ప్రైస్ ఉన్నా కూడా అందరూ ఇచ్చే ప్రైస్ కంటే ఒక టూ త్రీ హండ్రెడ్ లెస్లోనే ఇద్దాము. సో కావాలి అనుకునే వాళ్ళు ఇమీడియట్గా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. Okay, thank you so much అండి అందరికీ. Bye bye, take care. Next లైవ్లో కలుసుకుందాం.